హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ చూపిస్తున్నానండి. దాదాపు ఒక 35 కలర్స్ ఉన్నాయండి. సుమారుగా 35 కలర్స్ స్మాల్ ఇక్కత్ బోర్డర్ మంగళగిరి పట్టులో. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా మా తరపు నుంచి, సన్నీ హ్యాండ్ మేడ్ తరపు నుంచి కొంచెం స్మాల్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. యాక్చువల్గా ఇవి డిస్కౌంట్ ఇచ్చే ఐటెం కాదండి, బట్ ఏదో ఒకటి ఇవ్వాలా గిఫ్ట్ అని మన సోదరీమణులందరికీ కూడా ఈ పండగ సందర్భంగా చిన్న గిఫ్ట్ రూపంలో ఇద్దామని చెప్పేసి ఒక 10% మార్జిన్ ఇస్తున్నామండి. 1400 ప్లస్ 10% మార్జిన్ అంటే 140 రూపాయలు తగ్గిస్తున్నామండి శారీకి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అందరికీ కూడా మేము కోరుకునేది ఏంటంటే, దయచేసి మా వీడియోని ఫస్ట్ లైక్ చేసి తర్వాత చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్దామండి. ఇక ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి విత్ క్రీమ్ అండి. ఇది అంటే రత్నావళి పాట్నా వస్తుంది, పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ ఉంటుంది. శారీ అంతా వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ లో ఉంటుందండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ శారీ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మీకు బార్డర్ వచ్చేటప్పటికి స్మాల్ ఇక్కత్ బార్డర్ అంటామండి. ఎందుకంటే 1.5 ఇంచ్ 1.5 ఇంచ్ జరీ ఉంటుంది, మధ్యలో 2.5 ఇంచ్ ఇక్కత్ బార్డర్ వస్తుంది అనమాట. టోటల్ అంతా కలిపి 4 to 5 inches range లోనే ఉంటుందండి బార్డర్. చాలా నీట్ గా ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ అండి ఇది. తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి 2.5 ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుందండి ప్రతి శారీకి కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి, ఎక్కువ సేల్ అవుతుందండి మనకి ఇది. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి రత్నావళి విత్ క్రీమ్ కలర్ అండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్. దీని రేట్ వచ్చేటప్పటికి, యాక్చువల్ రేట్ వచ్చేటప్పటికి 1400 రూపాయలండి. మనం ఈ క్రిస్మస్ సందర్భంగా 10% అంటే 140 రూపాయలు తగ్గింపిస్తున్నామండి. సో కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ను ఉపయోగపెట్టుకొని తీసుకుంటారని ఆశిస్తున్నానండి. కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్స్ 35 వరకు ఉన్నాయి, కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ విత్ కనకాంబరం శారీ అండి. ఇది చూడండి, డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుందండి కాంబినేషన్. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి ఇది. యాక్చువల్ గా లెమన్ ఎల్లో మీద కనకాంబరం కల్నేత అండి. లెమన్ ఎల్లోకి కనకాంబరం కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. దీనికి వచ్చేటప్పటికి గోల్డ్ జరీ యూజ్ చేసామండి. మంచి కలర్ కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ శారీ అండి. చూడండి అండి, లైట్ పింక్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Light pink colour sari, excellent combination అండి. రత్నావళి విత్ పింక్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా వస్తుందండి. సీ గ్రీన్ పాట్నా అంటే పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది కల్నేత అంటే డబుల్ షేడ్ ఏం కనిపించదండి దీనికి. కాకపోతే మీకు క్రీమ్ మీద పింక్ నేయించామండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కాంబినేషన్. ఇక్కత్ బార్డర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. క్రీమ్ మీద పింక్ కాంబినేషన్ అన్నమాట. మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు మీడియం షేడ్ రత్నావళి వస్తుందండి. ఇది లైట్ కాదు, డార్క్ కాదు, మీడియం షేడ్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో shade. Pink with medium shade రత్నావళి శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి. ప్యారెట్ గ్రీన్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్. చూడండి ఎంత షైనీగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ. చాలా బాగుంటుందండి. ఇది ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవి మంగళగిరి పట్టులో స్మాల్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. మనకి చాలా బాగా మూవ్మెంట్ ఉంటుందండి. చాలా మంది 10, 10, 20 అట్లా కొనుక్కెళ్ళి అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి మన దగ్గర. చాలా బాగా మూవ్మెంట్ ఉందండి ఈ శారీస్ కి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క చీర ఉండాలని అనుకుంటున్నామండి. ఇవి చాలా బాగుంటాయండి క్వాలిటీ కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ విత్ డార్క్ రత్నాలు అండి. ఇందాక లైట్ రత్నాలు చూపించాను, ఇది వచ్చేటప్పటికి డార్క్ రత్నాలు వస్తుందండి. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నావళి. ఇవి చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. పింక్ రత్నావళి అనేది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. చూడండి, ఇది రత్నావళికి పింక్ కల్నేత అండి. రత్నావళి మీద పింక్ కల్నేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి. డబుల్ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఇది బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. రత్నావళి విత్ పింక్ కల్నేత. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా రేర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చూడండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇది చంద్రకాంతకి లైట్ చేసామండి. చంద్రకాంత కలర్ ని లైట్ చేసామన్నమాట. డార్క్ చంద్రకాంత కాకుండా లైట్ చంద్రకాంత షేడ్. చాలా రేర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. పెసరపచ్చ విత్ లైట్ చంద్రకాంత అండి. డార్క్ చంద్రకాంత కూడా ఉందండి. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకొని మీకు ఏది కావాలో అది తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి.
డార్క్ వంగపువ్వు.
ఇది ఒక లైట్ కాంబినేషన్ అండి. ఇది వంగపువ్వు లైట్ షేడ్ కనిపిస్తుందండి. అయితే దీన్ని క్రీమ్ మీద వంగపువ్వు నేయించావా అనేది అర్థం కాలేదు, కానీ షేడ్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉందండి, బ్యూటిఫుల్ గా. ఇట్లా షేడ్ చూస్తుంటే వంగపువ్వు షేడ్ కనిపిస్తుందండి. పైనుంచి చూస్తుంటే గ్రే కలర్ కనిపిస్తుంది మాకు. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కలర్ కి డిఫరెంట్ కలర్ అండి, వంగపువ్వు అండి. ఇదిగోండి, ఇదంతా వంగపువ్వు షేడ్ కనిపిస్తుంది నాకు. చూడండి, మీకు కూడా ఏమైనా షేడ్ కనిపిస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి, చాలా బాగుందండి శారీ ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా కలర్ శారీ అండి. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. పిస్తా కలర్ కాంబినేషన్ అండి, ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. రత్నావళి విత్ పిస్తా కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చకి చాక్లెట్ అండి, డార్క్ చాక్లెట్. పెసరపచ్చ చాలా బాగుందండి కలర్ ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ చాక్లెట్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. మన క్రిస్మస్ సందర్భంగా మన సోదరిమణులకి మేము ఇచ్చేటువంటి ఆఫర్ అనేది 10% లెస్ ఇస్తున్నాం అండి. అంటే 1400 శారీని మీకు 140 రూపాయలు లెస్ ఇస్తున్నాం అంటే 1260 రూపాయలకి ఇస్తున్నామండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. షిప్పింగ్ ఫ్రీ అండి, మేమే పెట్టుకుంటాం షిప్పింగ్. ఎక్కడికైనా సరే all over India free shipping అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో sari. Light grey colour sari అండి. మ్యాంగోకి లైట్ గ్రే మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ కలర్ పాట్నాకి లైట్ రత్నావళి అండి, ఇంగ్లీష్ రత్నావళి అంటాం దీన్ని. చాలా బాగుందండి కాంబినేషన్. ఇంగ్లీష్ రత్నావళి, ఇంగ్లీష్ కలర్ అనేది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్ అనేది. బిస్కెట్ కి మీడియం షేడ్ రత్నావళి అండి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీ వచ్చేటప్పటికి మీడియం షేడ్ రత్నావళి. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో కాంబినేషన్. అసలు మీకు చాలా రేర్ కాంబినేషన్ అనేది అందరూ నేయించరండి. మనం చాలా డిఫరెంట్ కాంబినేషన్స్ నేయిస్తామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది చూడండి, రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కాపర్ కలర్ అండి. చూడండి, అంటే బిస్కెట్ ప్లస్ కాపర్ కలిపి నేయించాం అనమాట. చాలా బాగుంటుందండి కాంబినేషన్. అంటే డిఫరెంట్ షేడ్ కోసం ట్రై చేసామండి. బిస్కెట్ విత్ కాపర్ కలిపి నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ కి మీకు ఆరెంజ్ షేడ్ అండి. ఇది యాక్చువల్ గా కల్నేత అండి. మ్యాంగోకి ఆరెంజ్ కల్నేత ఇచ్చామండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కాంబినేషన్. జనరల్ గా ఏంటంటే మ్యాంగోకి కనకాంబరం ఇచ్చి నేయిస్తాము. ఈసారి చూద్దాం అని చెప్పి ఆరెంజ్ ఇచ్చామండి. మ్యాంగోకి ఆరెంజ్ ఇచ్చాము. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళికి ఆరెంజ్ అండి. అంటే కలర్ టు కలర్ అనమాట. రత్నావళికి ఆరెంజ్ కలర్, పళ్ళు బ్లౌజ్ రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ వస్తుందండి. చూడండి, ప్యూర్ ఆరెంజ్ కలర్ అండి. రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. నెక్స్ట్ కాంబినేషన్ అండి. ఇది క్రీమ్ కలర్ పాట్నా అండి. ఇది చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. క్రీమ్ కలర్ పాట్నాకి స్మితా కలర్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ colour. Smitha colour, cream colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఆరెంజ్ విత్ వంగ పువ్వు అండి. మీడియం షేడ్ వంగ పువ్వు అండి. ఈ వంగ పువ్వులో కూడా మూడు షేడ్లు వస్తున్నాయండి, డార్క్, లైట్, మీడియము. ఇది మీడియం షేడ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ విత్ మీడియం షేడ్ వంగ పువ్వు అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ విత్ మ్యాంగో అండి. చూడండి, మంచి combination. Dark green with mango చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, డిఫరెంట్ కాంబినేషన్. ఆరెంజ్ కి కల్నేత శారీ అండి ఇది. చూడండి, ఆరెంజ్ కలర్ కి కల్నేత శారీ ఇది. రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. డబుల్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది మాకు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ విత్ పింక్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. పళ్ళు చూడండి అండి, కొంచెం డిఫరెంట్ గా వేసాడు మా వీవరు. జరీ ఎక్కువ వాడేవండి. పళ్ళు శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ శారీ వస్తుందండి. లైట్ పింక్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళిలోనే డిఫరెంట్ షేడ్ అండి ఇది. రత్నావళి విత్ డార్క్ బిస్కెట్ లేదా డ్రాప్ అంటామండి, డ్రాప్ కలర్ అంటాం దీన్ని. షేడు హనీ కలర్ కూడా అనొచ్చండి దీన్ని. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ డ్రాప్ కలర్ అంటామండి దీన్ని, డ్రాప్ కలర్ అంటాము. చాలా బాగా ఉందండి ఈ షేడ్. అన్ని ఐటమ్స్ లో కూడా నేస్తున్నామండి కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చూడండి రేర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కి ప్యారెట్ గ్రీన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ చాలా బాగుంటుందండి. అయితే చాలా రేర్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ కి ప్యారెట్ గ్రీన్ అనేది రేర్ కాంబినేషన్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ అండి. పింక్ కి చంద్రకాంత నేయించామండి. పింక్ కి చంద్రకాంత చాలా డిఫరెంట్ షేడ్ అండి ఇది కాంబినేషన్. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ వచ్చేటప్పటికి చంద్రకాంత కలర్ వస్తుంది, పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుందండి. చాలా రేర్ కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిల్లో. ఈ 35లో చాలా కాంబినేషన్స్ కొత్త కొత్తవి కనిపిస్తున్నాయి. సో మీకు నచ్చితేనే అనుకుంటున్నామండి. కావాల్సిన రంగుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ రాయల్ బ్లూ అండి, ఆర్ బ్లూ అంటాం కదా అది అనమాట. ఆరెంజ్ కలర్, లైట్ ఆరెంజ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లైట్ గా ఉంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ కలర్ రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూ అంటే ఆర్ బ్లూ అంటామండి. మంచి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కల్నేత శారీ అండి, చూడండి. సీ గ్రీన్ కి కల్నేత అంటే ఎలా నేయించామంటే ఇది క్రీమ్ కలర్ మీద లైట్ కనకాంబరం నేయించామండి. క్రీమ్ కలర్ మీద లైట్ కనకాంబరం చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కల్నేత మంచి షైనీగా ఉందండి క్లాత్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. పింక్ విత్ వైలెట్ అండి. పళ్ళు బ్లౌజ్ పింక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి, వైలెట్ కలర్ శారీ చాలా బాగుంటుందండి. పింక్ విత్ వైలెట్ అండి, మంచి కాంబినేషన్. మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. మనం పెట్టడమే చాలా రీజనబుల్ ప్రైస్ 1400 పెట్టాము. క్రిస్మస్ సందర్భంగా మనం 140 రూపాయలు అంటే 10% లెస్ ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. చూడండి ఎంత బాగుందో, లైట్ కనకాంబరం అంటే ఇది క్రీమ్ కలర్ మీద కనకాంబరం నేర్చామండి, అందువల్ల లైట్ అయిందండి కనకాంబరం. చాలా బాగుంటుందండి శారీ, బ్యూటిఫుల్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇవన్నీ దాదాపు 35 షేడ్స్ చూపించామండి ఈరోజు వీడియోలో. మంగళగిరి పట్టు స్మాల్ ఇక్కత్ బోర్డర్ శారీస్. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి 1400 పడుతుందండి. మనం ఈ క్రిస్మస్ సందర్భంగా 140 రూపాయలు అంటే 10% లెస్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కి. కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. మెయిన్ గా ఏంటంటే దీనిలో చాలా రేర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయండి. కొత్త కొత్త కాంబినేషన్స్ కావాల్సినవి సెలెక్ట్ చేసుకోండి అండి.
అందరికీ కూడా మళ్ళీ ఒకసారి మా విన్నపం ఏంటంటే, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.